Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మలను నీ రెక్కల నీడలో ఉంచుకొని కాచి కాపాడి సజీవులెక్కలో నిలబెట్టినందు బట్టి నీకు స్తోత్రాలు. ఎంతోమంది ఈ దినాన్ని చూడలేని వారుంటున్నారు, కానీ మేము చూస్తున్నామంటే నీ కృపను బట్టి చూస్తున్నాం. మరొక దినాన్ని మాకిచ్చారు తండ్రి, నీకు స్తోత్రములు ప్రభా. దేవా తండ్రి, ఈ దినం ప్రభా మరి ప్రతి దినంలాగా సామెతల గ్రంథం 5వ అధ్యాయం 15 నుండి 23వ వచనంలో ధ్యానిస్తుండగా మాకు సహాయం చేయమడుగుచున్నాం. మా ప్రభును రక్షణ యేసుక్రీస్తు వారి నామం పేరిట నీ పాదాల చెంతకు వచ్చున్నాం తండ్రి, సహాయం చేయండి. అయ్యా తండ్రి, నీ ఆత్మ సహాయమును దయచేయండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. ఇందులోని మర్మములను నువ్వు మాత్రమే తెలియపరచగలవు ప్రభా, సహాయం చేయండి నాయనా. అయ్యా, వాక్యం వింటున్న సేపు మా ఆలోచనలు నైనా తండ్రి, ఇదిగో ప్రభా, మరి ఎక్కడికి వెళ్లకుండా అయ్యా తన శ్రద్ధతో నీ వాక్యాన్ని విని ఆ వాక్యంలో ఉన్నటువంటి అనేక మర్మాలను తెలుసుకొని నీ వాక్యానుసారంగా జీవించటానికి నీ కృప దయచేయమని అడుగుచున్నాం. నీ ఆత్మ సహాయమును మాకు దయచేసి ముందుకు నడిపించుమని ఇనపలు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం 5వ అధ్యాయం 15 నుండి 23 వచనములు. నీ సొంత కుండలోని నీళ్లు పానం చేయుము, నీ సొంత బావిలో ఉబుకు జలము తాగుము. నీ ఊటలు బయటికి చెదిరిపోదగునా? వీధులలో అవి నీటి కాలువగా పారదగునా? అన్యులు నీతో కూడా వాటిని అనుభవింపకుండా అవి నీకే ఉండవలెను గదా. నీ ఊట దీవెననొందును, నీ యవనకాలపు భార్యందు సంతోషింపుము. ఆమె అతి ప్రియమైన లేడి, అందమైన దుప్పి. ఆమె రొమ్ముల వలన నువ్వు ఎల్లప్పుడూ తృప్తి నొందుచుండుము. ఆమె ప్రేమ చేత నిత్యము బద్ధుడవై ఉండుము. నా కుమారుడా, జారస్త్రీ యందు నీవేళ బద్ధుడవై ఉందువు? పరస్త్రీ రొమ్ము నీవేళ కౌగులించుకుందువు? నరుని మార్గములను యెహోవా ఎరుగును, వాడి నడతలన్నిటినీ ఆయన గుర్తించును. దుష్టుని దోషములు వానిని చుక్కలబెట్టును, వాడు తన పాప పాశముల వలన బంధింపబడును. శిక్ష లేకయే అట్టివాడు నాశనమగును, అతి మూర్ఖుడై వాడు త్రోవ తప్పిపోవును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, 15 నుండి 19 వచనాలలో ప్రతిదీ కుమారుని తన సొంత భార్యతో తృప్తిపడమని, వివాహ బంధానికి వేరుగా ఉన్న నిషిద్ధమైన విషమ వాంఛల వెంట పోవద్దని హెచ్చరిస్తూ ఉంది. వివాహం యొక్క ఆనందాలు చాలా ఉన్నాయి. మనిషి ఒంటరిగా ఉండటం మంచి కాదని చెప్పి దేవుడు ఆదాము పక్కటెముకలలో ఒకదాని నుండి హవ్వను సృష్టించి ఆమెను ఆదాము వద్దకు తీసుకువచ్చాడు. ఆదాము అవ్వను చూసినప్పుడు, నా ఎముకలలోని ఎముక, నా మాంసంలోని మాంసం, ఇది నరుల నుండి వేయబడింది కాబట్టి నారి అనబడునని ఆదికాండం 2వ అధ్యాయం 23వ వచనంలో అన్నాడు.
తదుపరి వచనం భార్యాభర్తను కలిపే బంధాన్ని నొక్కి చెబుతూ, కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై ఉందురని సెలవిస్తుంది. ఒక పురుషుడు తన భార్యను గట్టిగా అంటిపెట్టుకుని ఉంటే అతను వివాహ ఆనందాలను ఆస్వాదిస్తాడు మరియు వ్యభిచార సంబంధంలోకి వెళ్ళడు. కానీ ఈ రోజుల్లో మనం గమనిస్తే అప్పుడే పుట్టిన బిడ్డలు చెత్తబుట్టల్లో ఉంటున్నారు, అనాథలుగా పెరుగుతున్నారు. కారణం అవినీతి, లైంగికత. పెళ్లికి ముందే పాప పనులు చేస్తూ దాని ఫలితంగా పుట్టిన పిల్లలను అలా గాలికి వదిలేస్తున్నారు. ఇది ఎంత ఘోరం! నీ సొంత కొండలో నీళ్లు పానం చేయుము, నీ సొంత బావిలో ఉబుకు జలము తాగుము. ఈ వచనం వ్యభిచారణతో కాకుండా మీ సొంత భార్యతో సన్నిహిత సంబంధాలు కలిగి ఉండటాన్ని సూచిస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 4వ వచనంలో వివాహం అన్ని విషయంలో ఘనమైనదిగాను పాన్పు నిష్కల్మషమైనదిగాను ఉండవలెను, వేశ్యా సంగులకును వ్యభిచారులకును దేవుడు తీర్పు తీర్చును అని రాసి ఉంది. అలాగే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయం 2 నుండి 4 వచనంలో జాగ్రత్తలు జరుగుతున్నందున ప్రతివానికి సొంత భార్య ఉండవలెను, ప్రతి స్త్రీకి సొంత భర్త ఉండవలెను, భర్త భార్యకును అలాగనే భార్య భర్తకును వారి వారి ధర్మంలో నడపవలెను. భర్తకే గాని భార్యకు తన దేహం పైన అధికారం లేదు, అలాగునే భార్యకే గాని భర్తకు తన దేహం పైన అధికారం లేదని అపోస్తలుడైన పౌలు చెబుతూ ఉన్నాడు. కాబట్టి వ్యభిచారం పాడైన స్థితికి, నాశనానికి దారితీస్తుంది గనక ఇంత ఘోర పాపం జరిగించే తలంపు సైతం పెట్టుకోవడం ఎందుకు? వ్యభిచారి గుట్టును మనుషులు పసిగట్టలేకపోవచ్చు, అతన్ని శిక్షించలేకపోవచ్చు. అయితే దేవుడు అలా చేస్తాడు. సృష్టి అంతటిలో ఆయనకు కనిపించనిది ఏదీ లేదు. ఆయన కంటికి సమస్తము తేట తెల్లంగా బట్టబయలుగా కనిపిస్తుంది. అలాంటి దేవునికి మనం లెక్క అప్పచెప్పాలని హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం రాయబడినది. మనం పాపం చేస్తే బానిసత్వంలో మనల్ని బంధించి ఉంచే సంకెళ్లను సృష్టించుకుంటున్నామన్నమాట. చావుకు దారితీసే వక్ర మార్గాలు కేవలం మనలో క్రమశిక్షణ లోపించినందువల్లే కలుగుతున్నాయంటే మన జీవితాల్లో ఆ క్రమశిక్షణను ఎంతో శ్రద్ధగా అపురూపంగా చూసుకోవాలి. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు సామెతల గ్రంథం 5వ అధ్యాయం 15 నుండి 23 వచనములను అయ్యా తండ్రి మాకు వివరించినందు బట్టి నీకు స్తోత్రాలు. అందులో ఉన్నటువంటి గొప్ప విషయాలను ప్రభా మీరు మాకు చెప్పినందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. అవునైనా, నీ సొంత కుండలో నీళ్లు పానం చేయుము, నీ సొంత బావిలో ఉబుకు జలము తాగుమని అయా తండ్రి 15 వచనం ద్వారా మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు ప్రభా తండ్రినైనా ఎదుగో తండ్రి సొంత భార్యను వదిలిపెడుతున్నారు. అనేక మందినైనా అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారు. ఎక్కడ చూసినా ప్రభా అక్రమ సంబంధాల కారణంగా అయా తండ్రి మనుషులను ఒకరినొకరు చంపుకుంటున్నారు. అయా తండ్రి అక్రమ సంబంధంగా అయా పుట్టిన బిడ్డలను రోడ్లు పాలు చేస్తుంటున్నారు.
అయా తండ్రి వీధులలో పడివేస్తున్నారు నాయనా. భయంకరంగా వాళ్ళు రౌడీలుగా, దుర్మార్గులుగా తయారైపోతున్నారు. అయ్యా ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి. అయ్యా తండ్రినైనా కామంతో కళ్ళు మూసుకొని చేస్తున్న ఈ భయంకరమైన పాపం నుంచి ఎవరు విడిపించగలరు? నువ్వు మాత్రమే విడిపించగలవు. కాబట్టి నైనా సహాయం చేయమని అడుగుచున్నాం తండ్రి. దేవా, కృప చూపించమని అడుగుచుంటున్నాం తండ్రి. అవును ప్రభా, నీ యవ్వన కాలపు భార్యందు సంతోషించుము అంటున్నావు. అవును ప్రభా తండ్రినైనా భార్యాభర్తల బంధాన్ని ఎంతో గొప్పగా నీ వాక్యంలో సెలవిచ్చుంటున్నావు. వారి ఇద్దరూ కాక వారి ఏక శరీరమై ఉంటారు. వారి సొంత శరీరం పైన వారికి అధికారం లేదు, ఒకరి పట్ల ఒకరి అధికారం ఉందని అయా తండ్రి సెలవిచ్చి ఉంటున్నారు. అలాగే ప్రభా, క్రీస్తుతో ప్రభా తండ్రి సంఘమునకున్నటువంటి ఆ యొక్క బంధాన్ని కూడా తండ్రి మరియు వరుడు వధువుతో మీరు పోల్చున్నారు. కాబట్టి నైనా మేము తండ్రి ఆ బంధంలో ఉన్నాం కాబట్టి మా చూపులునైనా క్రీస్తు మీద కాకుండా, నీ మీద కాకుండా లోకం వైపు చూడకుండా కృప చూపించండి. ఒకవేళ మేము లోకంతో స్నేహం చేసేవారమే అయితే ఖచ్చితంగా మేము తండ్రి వ్యభిచారు లాంటి వారమే అయిపోతాం. కాబట్టి అలాంటి మనసును మాలో నుండి తొలగించండి, మాకు దూరపరచమని అడుగుచుంటున్నాం. దేవా కనికరించండి నైనా. ఎంతోమంది జ్ఞానం లేక నశించిపోతున్నారయ్యా. అయ్యా తండ్రి భయంకరమైన సాతాను యొక్క శోధనలో పడిపోతున్నారు. కామపు కోరికలతో పెట్టరేగిపోయి తండ్రినైనా ఏ సంబంధాలు చూడట్లేదు నాయనా. అయా తన ఆఖరికి పురుషుడితో పురుషుడు చేసే పరిస్థితి, దారుణమైన పరిస్థితులు మేము ఈ రోజుల్లో చూస్తున్నాం. అయా భయంకరమైన పరిస్థితిలో ఉంటుండగా మీరే కాపాడమడుగుచున్నాం. దేవా అతన్ని ఈ భయంకరమైన పాపపు స్థితి నుంచి నీ ప్రజలను కాపాడమని అడుగుచున్నాం తండ్రి. అవునైనా దుష్టుని యొక్క దోషంలో అని చిక్కులు పెడతాయి తండ్రి. భయంకరమైనటువంటి పాపంలో వాడు బంధింపబడతాడు. అయా తండ్రినైనా అతనికి ప్రభా సరిచేయడానికి కూడా కుదరకుండానే నాశనమైపోతాడు తండ్రి. మూర్ఖుడైపోయి తోవ తప్పిపోతాడని మీరు చెప్పారు. నిజమేనైనా తండ్రి. అయా తండ్రినైనా అనేక సార్లు ప్రభా నువ్వు ప్రతి ఒక్క నడతను చూస్తున్నావు, వారికి హెచ్చరిక చేస్తున్నావు. కానీ కొందరు వింటున్నారు, కొందరు వినలేని వారు అయిపోతున్నారు. అలా వినకుండా అయిపోయిన కారణంగానే నాశనం అయిపోతున్నారు. అయ్యా మాకైతే ప్రతిదినం వాక్యం ద్వారా మాట్లాడదు. మేము అలాంటి స్థితిలో కాకుండా వినగలిగిన చెవులను మాకు దయచేయండి, గ్రహించగలిగిన మనసు మాకు దయచేయమని అడుగుచున్నాం. ప్రతిదినం నువ్వు మాట్లాడుతున్న ఈ వాక్యాలను మా హృదయంలో భద్రం చేసుకుని నీ వాక్యానుసారంగా జీవించటానికి నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం. దేవా నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. అయ్యా తండ్రి, నీ ప్రేమను బట్టి, నీ వాక్యాన్ని బట్టి, నీ కృపను బట్టి తండ్రి నీకే స్తుతి మహిమ ఘనతలు చెల్లిస్తుంటున్నాం. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో నాయనా, వారికి ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నిటి నుంచి విడిపించండి. ఇంతవరకు వాక్యంలో చదువుకున్నట్టుగా నీకు మరుగైనదంటూ ఏమున్నది ప్రభా? సమస్తము ప్రభా తండ్రి నీకు తెలుసు కదా తండ్రి. అందుకే ప్రభా తండ్రి నీకు సమస్తము తేట తెల్లంగా బట్టబయలుగా కనిపిస్తుందని దేవా హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనంలో చెప్పి ఉంటున్నావు. కాబట్టి నైనా తండ్రి నీ నుండి ఎక్కడికి వెళ్ళగలం, ఎక్కడ దాక్కోగలం? కాబట్టి నైనా మేము ఏ తప్పైనా సరే అది తెలిసి కావచ్చు, తెలియక కావచ్చు, చేసిన ప్రతి పొరపాట్లను తప్పిదలను దయతో మన్నించమని అడుగుచుంటున్నాం. ఎందరైతే తండ్రినైనా ఆర్థిక ఇబ్బందులు ఉన్నారో ఆ ఇబ్బందుల నుంచి తప్పించండి. గర్భఫలంకు ఎదురు చూసిన బిడ్డలకు సహాయం చేయండి. మానసిక ఒత్తిడిలో ఉంటున్న విడిపించండి. అయా తండ్రి వాళ్ళకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. అయా తండ్రినైనా ఇదిగో ప్రభా, నానావిధ రోగుల చేత బాధపడుతున్నట్లయితే వారిని ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. బలహీనులు బలపరచండి. కృంగిన వారిని లేవనెత్తండి నైనా నీకు స్తోత్రములు. మా ఆశ్రయ దుర్గమా, మా కోట, మా అండ నైనా మాకు సహాయం చేయండి. విరిగి నలిగిన హృదయాలను లక్ష్యపెట్టువాడా మాకు సహాయం చేయమని అడుగుచున్నాం. ఈ దినపు దీవెనలను తండ్రి మెండుగా కుమ్మరించమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి దేవానికి వందనములు, స్తోత్రములు తండ్రి. అయా తండ్రి మీరే సహాయం చేసి నడిపించమని అడుగుచుంటున్నాం. తండ్రి జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాలు మీరిచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకు స్తోత్రములు ప్రభా. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్దిమంది ఉంటుండగా నిజమైన పనివారినితో ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. సంఘంను, సంఘ కాపలను, సువార్తికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హత సాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకే చెల్లిస్తూ ఇనపులు మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.